నమస్తే దోస్తులు, ఇగో పార్లే వాళ్ళ క్రాక్ జాక్ని క్రాక్ క్రిప్స్ సుందర్ కంపెనీ వాడు చేసిండు. అదే రైతు మాత్రం మంచిగా ప్యూర్గా పండించి ఇస్తేనేమో దాన్ని ఇది తాళని అదని ఇదని అంతా గోసపెట్టి దాన్ని పీసుక పీసుక తిని రైతుని గోస పెడతారు. అదే ఈ డూప్లికేట్ బిస్కెట్ చేస్తే అని ఎవ్వరు ఏం పట్టించుకోరు, ఏం చేయరు. వాళ్ళేమో కోట్లు సంపాదించుకుంటారు. ఈ రైతు అంటాడు ఏదో వంద క్వింటలో యాభై క్వింటలో ఇరవై క్వింటలో సంపాదించి పండిస్తే దానికి మీరు ముప్పై ఒక కారణాలు చెప్పి దాన్ని ముప్పై ముప్పై క్వింటల్కి ఇరవై ఐదు క్వింటలు చేస్తారు. ఐదు క్వింటలు మింగేసిన తర్వాత ఇరవై ఐదు క్వింటల్కి మాకు ఇస్తే మేము రైతులం అట్లనే అదే గోస మీద ఉంటాం. అయినా మేము ఎక్కడ రైతుల మోసం చేయం. కానీ ఇక్కడున్న వేరే కంపెనీ వాళ్ళు అయితే ఇన్ని డూప్లికేట్లు చేసి వాళ్ళు మోసం చేస్తే వాళ్ళని ఎవ్వరు ఏమనరు. ఒకరు ఒక చారణ కూడా వాళ్ళకు వాళ్ళ మీద అది కాదు. ఇది మన దేశంలో దరిద్రం. రైతు మీద ఉన్న గోస గింత కోసం రైతుకు చూసినావా? సి ఎన్నడూ బాగుపడతామో రైతులం.